ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. మామిడి రైతులకు ప్రస్తుత సమయంలో పాటించాల్సిన కొన్ని సూచనలేంటంటే, ఈ సంవత్సరం మామిడి పూత సరైన సమయానికే వచ్చింది. బంగినపల్లి వంటి ఆలస్యమైన రకాలు కూడా ఇప్పుడు పూయడం ప్రారంభించాయి. జనవరి కల్లా మొత్తం పూత పూర్తయిపోతుంది. ఈ సమయంలో రైతులు జాగ్రత్త వహించాల్సిన అంశాలను పరిశీలిస్తే, జనవరి 15వ తేదీ నుండి నీటి పారుదల ప్రారంభించి మట్టిలోని తేమ మరియు మట్టి రకాన్ని ఆధారంగా ప్రతి 15 రోజులకొకసారి నీటి తడులను ఇవ్వాల్సి ఉంటుంది. డ్రిప్ ఉన్నవారు కాత కాసే మామిడి తోటలకు జనవరి 15 నుంచి పలుచగా నీటి తడి ఇవ్వాలి. ప్రతి మామిడి చెట్టుకు 4 నుండి 5 డ్రిప్పర్లు ఏర్పాటు చేయాలి. మామిడి చెట్టు మానుకు 1 నుండి 1.5 మీటర్ల దూరంలో డ్రిప్ ఏర్పాటు చేసుకోవాలి. జనవరి నెలలో డ్రిప్ ద్వారా రోజుకు 2 గంటలు నీరివ్వవలెను. అట్లాగే ఫిబ్రవరి, మార్చి మాసంలో రోజుకి 3 గంటలు డ్రిప్ ద్వారా నీరివ్వాలి. ఏప్రిల్ మాసంలో రోజుకు 2 గంటలు మాత్రమే డ్రిప్ ద్వారా నీరివ్వాలి. ఏప్రిల్ మాసం చివరి రోజుల్లో నీటి తడి ఇవ్వకూడదు. ప్రస్తుత ఉష్ణోగ్రత పెరుగుతున్న కొద్దీ పౌడరీ మిల్డ్ వచ్చే ప్రమాదం ఉండే అవకాశం ఉంది. దానిని నియంత్రించేందుకు వెటబుల్ సల్ఫర్ 3 గ్రాములు 1 లీటర్ నీటికి లేదా హెక్సాకోనజోల్ 1 మిల్లీలీటర్ 1 లీటర్ నీటికి జల్లుగా పిచికారీ చేయాలి. ఇదే సమయంలో తేనె మంచు పురుగు బెడద కూడా అధికంగా ఉంటుంది. ఒక పూలగుత్తి 4 కంటే తక్కువ హ్యాపర్లు ఉంటే వేప నూనె 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటిని కలిపి పిచికారీ చేయాలి. ఒక పూల గుత్తిపై 4 కంటే ఎక్కువ హాపర్లు ఉంటే సేంద్రియ ఉత్పత్తులను చల్లండి లేదా పిచికారీ చేయండి. పూత మరియు పండ్ల రాలుట. పూత లేదా పండ్లు రాలిపోకుండా ఉండేందుకు ఫలదీకరణ దశలో కొన్ని అధికారులు సూచించిన ప్రకారం పిచికారీ చేయండి.